హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పెసల వడలు ఎలా చేయాలో చూద్దాం. చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ పెసలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి పోసుకొని వాటర్ పోసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ పోసుకొని ఇలా నైట్ అంతా నానబెట్టుకోవాలి. పొద్దునకి బాగా నానాయి, చూసారా? ఇలా నానితే సరిపోతాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసి ఒక చిల్లుడు గిన్నెలో వేసి పెట్టుకుందాము. చూసారా, ఇలా వేసి పెట్టుకోవాలి. ఇవి నీళ్ళన్నీ వచ్చిపోయేంత వరకు పెట్టుకోవాలి. ఒక అరగంట అలా పడుతుంది. చూసారా, ఇప్పుడు నీళ్ళన్నీ వచ్చిపోయినాయి. ఇలా ఉండాలి. చేతికి తడి అనేది తగలకుండా ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇవి గ్రైండర్ వేసుకుందాము. ఒక 4 పచ్చిమిర్చి, 2 ఇంచులు అల్లం తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే గ్రైండర్ తిరగదు కదా, అందుకు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పెసలన్నీ వేసుకొని ఇలా బాగా ఇలా పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మరో గిన్నెలోకి తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి.
కరివేపాకు వేసి
ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకుందాం. ఇలా చిల్లులు గంటె తీసుకొని ఇలా కొద్దిగా వాటర్ అనుకొని ఇప్పుడు వడలు వేసుకోవడానికి ఇలా ట్రై చేయండి. మీకు చేత్తోనే వస్తే అలా అయినా వేసుకోవచ్చు. నేను ఇలా వేస్తున్నానని చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఆయిల్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఇది మీడియం మంట మీద చేసుకోండి. కలర్ బాగా వెంటనే తిప్పేయకుండా ఇలా కొద్దిసేపు ఆగాక ఇలా తిప్పేసుకుంటే బాగా కాలుతాయి అన్నమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, బాగా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కాలాయి. ఇవి తీసి ప్లేట్లోకి తీసుకుందాము. ఒకసారి ట్రై చేశారంటే మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసర వడలు రెడీ. ఒకసారి ట్రై చేయండి. లోపల కూడా పిండి పిండిగా ఏం లేకుండా బాగా వస్తాయండి. Please like, share, subscribe.